మాట చెప్తాను మీకు, ఎందుకంటే మీరు ప్రార్థన చేయబోతున్నారు కాబట్టి. మత్తయి సువార్త అనుకుంటాను. మత్తయి సువార్తలో 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వాక్యం.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి, కనుక మాకేమి దొరుకునని ఆయన అడుగగా, యేసు వారితిట నేను ప్రపంచ పునరుద్ధానమునందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనం మీద ఆసీనుడై ఇజ్రాయేలు 12 గోత్రముల మీద గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుద్ధానమందు మనుష్య
నా నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కాచెల్లెలనైనను తల్లిదండ్రులనైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఎండ్లనైనను విడవకుండా కొంగుకు ముడేసుకున్న వాళ్ళు పరలోకంలో నూర్లెట్టు పొందుకుందురు. నా బైబిల్ ఇంత ఉంది, మీ బైబిల్ ఏముందో నాకు తెలియదు. మీ బైబిల్ అట్లేదా? అయితే మీరు ఫిట్ చేసుకుని ఉంటారు. స్తోత్రం. మార్కు సువార్త 9వ అధ్యాయము 41 వచనం. రెండు అలా పట్టుకోండి, మూసేయబాకండి.
మీరు క్రీస్తు వారని నా పేరిట మీకు పిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని.
మీతో నిశ్చయంగా చెప్తున్నాను, చాలు. హల్లెలూయా చెప్పండి. ఒక చిన్న మాట, ఒక్క నిమిషమే. ఏంటంటే, పేతురు యేసు ప్రభువుని చూసి బోసన్న ఏమంటున్నాడంటే, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, కనుక మాకేం దొరుకుతుంది? ఆలోచించండి. ఈరోజు ఈ రాత్రి నువ్వు నిజంగా దేవుని వెంబడించినట్లయితే ఈ మాట అడిగే దమ్ము నీకుందా అని అడుగుతున్నా నేను. మేరీ, నువ్వు యేసు ప్రభువుని వెంబడిస్తే ఆయన దగ్గరికి వచ్చేసి మేము సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చి నిన్ను వెంబడిస్తున్నాం, మాకేం దొరికిద్ది అని మాట్లాడగలిగిన దమ్ము నీకుందా? నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. అతను పని 2 గంటలకు అయిపోయింది ప్రశాంత్ బాబు. అతను పని చేసేసాడు. పని చేసేసేసి అక్కడి నుంచి పోవట్లా. బోస నేను అంటాను, నువ్వు బోబ్బాయి అంటా నేను. నేను బాగుంది సార్, నేను ఇక్కడే ఉంటాను అంటాడు. ఎందుకంటే నేను పని ముగించేసాను, నా చేతులు డబ్బులు పడితేనే నా కాలు బయట పెడతా అంటాడు.
అరే సాయంత్రం రాని ఉంటాను అంటే తను కష్టపడ్డాడంట. ఏం చేస్తాడంట? దొరక సంధ్య ఆ కష్టానికి జీతం తీసుకున్న దాకా కాలు చెప్పాలి కాలు. మరి మీ సంగతి ఏంది? ఆస్తి వచ్చారు, ప్రయాసపడి వచ్చారు, దేవుని మందిలో కూర్చున్నారు, చక్కగా దేవుని సేవకులు వాక్యం చెప్పారు, విన్నారు, నింపుకున్నారు, అనుభవించారు. దాన్ని పొందుకొని పోవాలి కదా మీరు. మీకు ఆ ధైర్యం ఉందా? మనకు ఆ ధైర్యం ప్రభు కలుగు చేయను గాక. మనకు ధైర్యం ప్రభు అనుగ్రహించును గాక. స్తోత్రం. అందుకని ప్రభు అంటాడు, ఇదిగో బాయ్, మీరు ఎవరైతే నా వారని మీకు ఉగ్గినీడు చన్నీళ్ళు ఇస్తారో వారికి ఏం చేస్తారంటే అప్పుడే ప్రతిఫలం వాళ్ళు పొందుకొని ఉన్నారు అంటాడు. అంటే ఉగ్గినీడు చన్నీళ్ళు ఇస్తేనే ఫలం పొందుకుంటే ఎంతమ్మా దయమక్క? ఉగ్గినీడు చన్నీళ్ళు. నేను అప్పుడప్పుడు తిమితిపాటి ప్రాంతానికి పోయినప్పుడు అన్నోళ్ళు భోజనం ఏర్పాటు చేస్తారు. నేను అంటాను, అన్న వద్దన్నా, మేము 10 మంది ఉన్నాము, మీరు ఎక్కడ 10 మందికి ఏర్పాటు చేస్తారంటే, 10 మందా, 100 మందికి వచ్చి నేను అన్నం పెడతాను అంటాడు. అందుకని దీవించబడుతున్నాడు. ఆమేన్. బోస నువ్వు చెప్పట్లా ఆమేనని. ఆమేన్. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. దేవుడు మనకు ఎందుకు కావాలంటే, మాకు ఒక మాట చెప్తాను. దేవుడు మనకు ఎందుకు కావాలంటే అందరితో పాటు మనకు నష్టం కలిగిద్ది, ఆ నష్టం మన కష్టాన్ని కలుగజేయదు. గుర్తుపెట్టుకోవాలి మీరు. అందరితో పాటు మన నష్టం కలిగిద్ది, కానీ ఆ నష్టము మన కష్టాన్ని కలుగజేయదు. దేవుడు కృప చూపిస్తాడు, ఆయన ఇరుకుల విషయాలతో కలుగజేస్తాడు, కరువులో సమృద్ధినిస్తాడు. కాబట్టి నేను మాట్లాడే మాట ఏంటంటే, మీకు ధైర్యం ఉందా? ఈ రాత్రి సన్నిలోకి వచ్చాం ప్రభా, ఎంతసేపు నిద్రపో అనుకున్నా? గంట సేపు అనుకున్నాం అనమాట. అంత మంచి 10:30 టైం అయింది. ఈ 10:30కే 4 బాటిల్ మందు తాగినోడు ఎట్టుంటాడు వాడు, మీకంటే వాడే బెటర్, ఇంకా కొంచెం తెలివిగా మాట్లాడతాడు. మీరు ఏం మాట్లాడతారో మీకు అర్థం కావట్లే. పొద్దున నా ఫ్రెండ్ ఒకరిని ప్రార్థన చేయమన్నా, ప్రార్థన అంతా అయిపోయింది. ప్రార్థన చేయమంటే నేను ఏదైతే ప్రార్థన చేస్తున్నా దానికోసం ప్రార్థన చేస్తున్నాడు వాడు. స్తోత్రం. పేరు అడగబాకండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు వాళ్ళకంటే కూడా ఇంకెక్కువ 4 బాటిల్ తాగినట్టున్నారు మీరు. స్తోత్రం. ఈరోజు కోర్టు కాడికి వెళ్ళాను. నేను బ్యాగ్ దగ్గర తీసుకుని అక్కడ నుంచున్నప్పుడు, సారీ జైలు కాడికి వెళ్ళాను, అక్కడ నుంచున్నాను. నా పక్కన ఒక ఆమె నుంచుని ఉంది. ఆమె పక్కన నాకు సిగ్గు అనిపిస్తుంది. పాపం చాలాసేపు కూర్చుంది, దిగులుగా కూర్చుంది. ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లా. సరే అక్కడ కూర్చున్నాను, నాకెందుకులే, ఒకవేళ ఏమైనా అవసరం ఉంటే నాతో మాట్లాడని చెప్పేసి నేను ఎక్కడున్నా, నా అక్కడ ఉంది.
సార్ నేను పొద్దునేసాను సార్ రిలీజ్ ఆర్డరు, ఇంకా ఏం సార్ బయటికి తీసుకురాలేదు మనుషులు అన్నాడు. అమ్మా నువ్వు పొద్దునేసినా ఎప్పుడు వేసినా కానీ 10 గంటలకు తీస్తారు వాళ్ళు రిలీజ్ ఆర్డర్స్. తీసినాక 2 గంటల లోపల ఉంటారు, వాళ్ళకి చెకింగ్స్ ఉంటాయమ్మా, 12 గంటలకు వస్తారు, బాధపడాల్సిన అవసరం లేదని చెప్పేసి అన్న. ఎవరున్నారమ్మా లోపల అంటే మా ఆయన ఉన్నాడు సార్ అంది. ఏం చేశాడన్న? ఏం లేదు సార్, ఎవరో కొట్టుకుంటుంటే ఈయన అడ్డం పోయాడు, అంటే ఈయన కూడా పోయాడు దానిలోకి, ఈయన కూడా పోయాడు అని లేకే నాకు డౌట్ వచ్చేసింది. ఓహో కథ ఇదా, ఇలా స్టార్ట్ అయిందని చెప్పి అనుకున్నాను. తర్వాత ఏమైందన్నమ్మా అన్న. ఇంకేమో సార్ మా ఆయన తీసుకుని చాస్ట్ చేశాడు అన్నాడు. అంటే నేను చిన్న పిల్లవాళ్ళగా కనబడుతున్నాను తల్లి గారికి, స్తోత్రం. నేను ఇక అది కట్ చేసేసి మామూలుగా మాట్లాడతాం స్టార్ట్ చేశాను. ఎందుకంటే దేవుని కూడా బట్టి నా బ్యాగులో ఎప్పుడు కూడా కరపత్రాలు ఉంటాయి. ఆ కరపత్రాలు పంచడం నాకు అలవాటు. ఎక్కడికి పోయినా మ్యాక్సిమం ఈరోజు పంచలా, వాస్తవానికి ఈరోజు పంచలేదు. కానీ ఇక నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఆమెకి ఇచ్చేసి మనం పరిచయం చేసుకుంటాం, పలానా సేవకులు మేము, భయపడాల్సిన అవసరం, దేవుడు నీకు పనిచేస్తాడు, నీ పక్షాన్ని పనిచేస్తాడు, ధైర్యంగా ఉండమని చెప్పాలి. దానికి ముందు నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను తోటి, మీ ఆయన ఏం చేస్తాడంటే వ్యవసాయం చేస్తాడు, నువ్వేం చేస్తావు? వ్యవసాయం చేస్తాడు. అమ్మ ఎందుకుమా ఇట్లా కొంచెం చిన్న చిన్న విషయాలు కాంప్రమైజ్ అయిపోద్ది కదా అంటే, ఏం చేస్తాం సార్, ఆయనకు 60 సంవత్సరాలు 62 సంవత్సరాలు ఇంకా మాట్లాడే సచ్చినోడు అంటుంది. ఎన్ని సంవత్సరాలు అంట? 62 సంవత్సరాలు ఇంకా మాట్లాడంట సచ్చినోడు. నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. ఆమెను చూస్తే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటుంది వయస్సు. అమ్మ నీకేనన్నా? నాకేం సార్ 38 సంవత్సరాలు సార్ అంది. 37 38 సంవత్సరాలు అంది. అమ్మ నీకు అన్ని సంవత్సరాలు నీ ఇద్దరు సగం సగం తేడా ఉంది కదమ్మా అన్నాను. మా మేనమామయ్య ఆయన ఇది అది చుట్టరికం కోసం చేసేసారు, పెళ్లి చేశారని చెప్పింది. అమ్మ పిల్లలు ఏమైనా పుట్టారంటే, పిల్లలు పుట్టారా? నలుగురు పుట్టారు సార్ అంది. నలుగురు పుట్టారా? ఏం చేస్తారమ్మా అంటే, ఏం చేస్తున్నారు, పెద్ద అమ్మాయి రెండు అమ్మాయి పెళ్లి చేస్తాను, వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారంటుంది. అమ్మ తర్వాత ఇంకేం చేసావంటే, ఇంకొక అమ్మాయి చదువుతుంది, ఇంకొక అబ్బాయి కూడా చదువుతున్నాడు, నలుగురు ఉన్నారు సార్. ఇంకా అబ్బాయి ఏం చేస్తాడు, 10th అయిపోయి ఇంటర్ జాయిన్ చేయను. ఆమెను చూస్తే చిన్నపిల్లలాగా ఉంది, మేరీలాగా ఉంది అంతే. మేరీ కూడా ద్వారకా కూతురు అంటే ఇచ్చుకుని నమ్ముతారు, పెద్ద విచిత్రం ఏం లేదు అక్కడ. హల్లెలూయా. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే, నేను అన్నాను జాగ్రత్తగా రండి, ఎందుకు చెప్పి ఈ స్టోరీ అంటే, నేను అన్నాను మరి ఏంటమ్మా పరిస్థితి ఎలా ఉంటే ఎట్లా అంటేను, సార్ ఆల్రెడీ 4 కేసులు వచ్చినాయి, ఆడదా నేను పాకులు ఆడుతున్నా, వాళ్ళ నలుగురు అన్నదమ్ముళ్ళు ఎవడు రాలా పట్టించుకోవాలా, నేను పాకులు ఆడుతున్నాను సార్, ఒక్కసారి నేను చూస్తా, ఇక కానీ వాడు మారలేదనుకో వాడు విడిచిపెట్టేస్తాను సార్, వాడితో నాకు అవసరం లేదు. ఇంకా 62 సంవత్సరాలు ఆల్మోస్ట్ 22 సంవత్సరాలు కాపురం చేసిందంట ఆమె.
10 సంవత్సరాలకి పెళ్లి చేసుకుందంట. అవంటది, నాకు అవసరంలా, నాకు వాడొద్దు, అసలు సుఖం లేదు వాడితోటి, నేను ఎక్కడ తిరగాలి సార్ కోర్టుల చుట్టూ, నేను ఎక్కడ తిరగాలి పోలీసుల స్టేషన్ చుట్టూ, 300-500 రూపాయలు కూలి చేసుకొచ్చేసి వాడి మొఖాన 50,000 పోసాను సార్ బెయిల్ కోసం, ఒక్కడ బెయిల్ కోసం 50,000 పోసాను సార్ నేను అని చెప్పి అంటుంది. ఇక నేను నన్ను కొట్టేటట్టుంది మాట్లాడితే, ఇక ఏం చేయాలి నేను? నా బ్యాగ్ తీసుకొని చెట్టు కింద, చెట్టును చూసారా, ఆ చెట్టు కింద పోయి పెట్టేసి అక్కడ కూర్చొని యాపిల్కాయ ఒకటి చెడిపోద్దున అది తీసుకుని తింటా ఉన్నా. ఎందుకంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను కాయ తింటున్నాను కదా, మాట్లాడతాం కుదరదు, ఇంకా అంత రేజు అయిపోయింది ఆమె. ఇంకా అర్థమే, దానికి అంతమించి ఏం చేయము. ఇప్పుడు ఆమె ఉన్న కోపంలో నన్ను మాట్లాడతాం కదా, నన్ను కొట్టేటట్టుంది ఆమె. స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎన్నిసార్లు నా దేవుని తుణీకరించినా నిన్ను ఏదో ఒక గొప్ప చేయాలని ఆయన ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆమేన్. భార్య భర్తను తుణీకరించవచ్చు, భర్త భార్యను తుణీకరించవచ్చు. నా బిడ్డలు వచ్చారు పొద్దున, ఇందాక సాయంత్రం పూట ఆరాధన, మిల్క వత్త వత్త బ్యాగ్ తెచ్చుకుంది. డాడీ నేనేం తెచ్చాను తెలుసా అంది. ఏం తెచ్చావురా అన్న. నేను బట్టలు తెచ్చుకున్నా, నీకు అక్కడ పోనంది. వెరీ గుడ్, thank you నాన్న అన్నాను. వచ్చింది, నా పైన ఎక్కింది, అల్లాడిచ్చింది. అంతలోకి చిన్నోడు వచ్చాడు. ఏంద్రా నీ సంగతి అన్నా. నేను కూడా బాగున్నాడా డాడీ కూడా బాగున్నా అంటుంది. స్తోత్రం నాన్న అన్న, వెరీ గుడ్ అన్న. మమ్మీ ఫోన్ చేసి, అంతలోకి ఫోన్ చేసింది. ఫోన్ చేసేసి ఇక అమ్మ మమ్మీ మేము రేపు రాము, మేము చర్చిలోనే పడుకుంటామని చెప్పేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళకి నచ్చట్లేదంట. నేనేమన్నానంటే, ఆరాధన నీకు ఆ మమ్మీ నచ్చలేదు, నాకు ఈ మమ్మీ నచ్చలేదు, అయ్యో నీకు ఆ మమ్మీ నచ్చలేదు, నాకు ఈ మమ్మీ నచ్చలేదు అని సంతోషం పట్టలేకపోతున్నారు వాళ్ళు. ఓహో ఇక మన ముగ్గురువే డాడీ, ఇక మన ముగ్గురువే డాడీ అనుకున్నది. స్తోత్రం. ఇక ఎవరు మనం ముగ్గురువే డాడీ, వాళ్ళకి ఆ మమ్మీ వద్దు, నాకు ఈ మమ్మీ వద్దంట. హల్లెలూయా. దేవునితో మనం అలా చెప్పగలమా? ఆయన అంటాడు, మేము సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడిస్తున్నాం, మాకు నిజంగా ప్రతిఫలం దొరికిద్దా? దేవునికి చేసి, దేవుని పేట చేసి, దేవునితో సమయాన్ని గడిపి ఇక్కడ నుంచి మనం ఏదో పొందుకొని పోవాలి. ఆమేన్. ఇక్కడ నుంచి నువ్వు ఏదో పొందుకొని పోతేనే ప్రయోజనం. ఆ ధైర్యం నీకుందని అడుగుతున్నాను నేను. చెప్పేది అది. హల్లెలూయా. అయ్యా నేను ఇది చేశాను అని చెప్పే ధైర్యం నీకుందా? ప్రయాస పాపం చల్లగాల్లో తిమితిపాడు నుంచి బోసనోళ్ళు బండి వేసుకుని వస్తే మన ఇంటి పక్క ఉన్న వాళ్ళు 10 గంటలకు వచ్చారు ప్రార్థనకి. యేసు రక్తమే జయం. వాళ్ళకి స్తోత్రం, మనకి అది న్యాయంగా మాట్లాడతారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.